నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన మహాలయ అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున నిజంగా ఇంతవరకు అక్క నా కోరిక తీరనే తీరలేదు, నాకు ఏమీ జరగనే జరగలేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా వరకు కూడా మంచి ఒక సమయం సందర్భం అని కూడా చెప్పవచ్చండి. ఇన్ని రోజులు తీరని వాళ్ళకి ఇలాంటి ఒక మహాలయ సమా అమావాస్య రోజున మనం చేస్తే కనుక ఖచ్చితంగా తీరే అవకాశం అనేది ఉంటుందండి. అందువల్ల ఎవరు కూడా ఈ రోజు చూపించే ఈ పరిహారాన్ని మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. అసలు పూజలు మనకి మంత్రాలు ఏమీ లేకుండా ఈ పరిహారాన్ని మనం చేసుకోవచ్చు. ఇంకా పరిహారం ఎలా చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తున్నారనమాట. ఆయన పేరు సుబ్రహ్మణ్య రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి nine three four seven two nine double three seven five అండి. మీరు ఫోన్ ద్వారానే పరిష్కారాలు అనేవి తెలుసుకోవచ్చు. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ అనేవి కూడా చేయబడుతున్నాయి. అంతేకాకుండా అండి, ఇంతవరకు అక్క మేము ప్రయత్నించాము జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది అక్క అని కూడా మీరందరూ నాకు తెలియజేస్తారు. ఇంకా ఇప్పుడే ఆయన్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనందరికీ తెలుసండి, వరాహి అమ్మవారికి ఇష్టమైన రోజులలో అమావాస్యని, పౌర్ణమి, నిజంగా అష్టమి, పంచమి తిథులలో అమ్మవారికి పూజలు చేస్తాము, పరిహారాలు ఎక్కువగా చేస్తాము అనడం వల్ల మనం ఎన్నో రకాల పరిహారాలను తెలియచేస్తూ ఉన్నామండి. అందువల్ల మామూలు అమావాస్య కాదండి ఈరోజు మహాలయ అంటే చాలా అద్భుతమైన శక్తివంతమైన అమావాస్య అండి. అంటే అండి ఎలా చెప్పాలి ఎగ్జాంపుల్ అని అంటే, మన చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఇంతవరకు ఏదైనా సరే మనం వాళ్ళకి తిథులు కానీ దర్పణలు దానాలు ఏమైనా ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఈ మహాలయ అమావాస్య రోజున ఇస్తే కనుక నిజంగా మనం వంద సంవత్సరాలు కలిపి ఒకేసారి ఇచ్చిన ఫలితం అనేది దక్కుతుందండి. అందువల్ల అలాంటి శక్తివంతమైన అమావాస్య అండి ఈ రోజున. అందువల్ల ఎవరైనా సరే ఇంకా కూడా కోరికలు తీరలేదు, అమ్మవారిని అడుగుతూనే ఉన్నామక్క, పరిహారాలు చేస్తూనే ఉన్నాము, ఏం చేయాలో తెలియటం లేదనే వాళ్ళు ఈరోజు ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. మీకు సమయం అనేది మంచి సమయం వచ్చింది అని చెప్పి ఒక పాజిటివ్ ఎనర్జీతో ఈ ప్రయోగాన్ని చేసుకోండి. చాలా శక్తివంతమైన ఒక విషయం అండి. ఎప్పుడు కూడా మన అమ్మవారి ముందు ఎన్నో రకాలుగా అంటే కుంకుమతో కానీ, మనం ఇంతకుముందు నిమ్మకాయతో కూడా మనం ఎన్నో రకాలుగా అమ్మవారి ముందు చేసాం. అలాగే ఈరోజు కూడా నిమ్మకాయతో ఒక పరిహారాన్ని మనం చేయబోతున్నామండి. అలాంటి ఒక నిమ్మకాయ అనేది మీ అందరికీ తెలుసు ఎంత శక్తివంతమైనది, ఎంత పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది అని. అది కూడా ఈ అమావాస్య రోజున నిమ్మకాయని ఉపయోగించడం అనేది చాలా అద్భుతం అండి.
నిజంగా పసుపు రంగులో ఉండే ఈ నిమ్మకాయకి ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో మనందరికీ తెలుసు. అందువల్ల నిజంగా అండి నిమ్మకాయని చెట్టు నుంచి కోసిన తర్వాత కూడా అండి ఆ నిమ్మకాయకి ప్రాణం అనేది ఉంటుందంట. అందువల్ల ప్రాణం ఉన్న మనుషులతో మనం ఎలా అయితే మాట్లాడుతూ ఉంటామో అలాగే ప్రాణం ఉన్న ఈ నిమ్మకాయతో కూడా మనం మాట్లాడితే కనుక అది వెంటనే విని మనకి ఎలాంటి కోరికల్ని, ఎలాంటి కష్టాలైతే పడుతున్నామో వాటి నుంచి బయట పడేయగల శక్తి అనేది ఈ నిమ్మకాయకి ఉంటుందండి. అందువల్ల ఒక్క నిమ్మకాయ చాలండి మన కష్టాలన్నీ కూడా తీర్చడానికి. అందువల్ల పసుపు రంగులో ఉన్న నిమ్మకాయని ఈరోజు రాత్రిలోపు, ఈ అమావాస్య రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. అందుకు మీరు ఒక నిమ్మకాయని, పసుపు రంగులో ఉన్న నిమ్మకాయ బయట నుంచి మీరు కొనైనా తీసుకోవచ్చు. మీకు చెట్లు ఉంటే కనుక మీ చెట్లలో ఉన్న కాసిన నిమ్మకాయనైనా సరే ఒకే ఒక నిమ్మకాయ తీసుకోండి ఫ్రెండ్స్. చక్కగా వాష్ చేసేసేయండి. మీ దగ్గర పన్నీర్ ఉంటే కనుక పన్నీర్తో కూడా వాష్ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు వాటర్తో, మంచినీళ్ళతో చక్కగా ఆ నిమ్మకాయని శుభ్రంగా కడిగేసేయండి ఫ్రెండ్స్. నిజంగా ఈ నిమ్మకాయతో చేసే ఈ పరిహారం అనేది మామూలుగా మీరు అక్క నేను ఈరోజు అమావాస్య కదా పూజలు అవి చేస్తాను, అమ్మవారికి దీపారాధన చేస్తానక్క, నేను రాత్రిపూట ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో హోరా సమయంలో మనం ఎప్పుడూ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా. అలా చేసినా సరే ఈరోజు ఎప్పుడైనా సరే మనం దీపారాధన చేయొచ్చండి. ఈ రోజు అంతా కూడా మంచి గడియలు కాబట్టి మీరు ఎప్పుడైనా సరే అమ్మవారి ముందు దీపారాధన చేసేవాళ్ళైతే చేసుకోండి. అలా నిమ్మ అక్క దీపారాధన చేయలేము అని అనుకున్న వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. పూజలు మనకి ఎలాంటి మంత్రాలు దీనికి అవసరం లేదండి, అంటే ఈ పరిహారానికి అవసరం లేదు. అందువల్ల మీరు నిమ్మకాయని తీసుకుంటారు కదా, ఆ నిమ్మకాయ మీద ఒక గుర్తుని మనం రాయబోతున్నామండి. అది ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా ఉన్న ఫ్రెష్గా ఉన్న ఒక ఎల్లో కలర్ నిమ్మకాయని తీసుకోండి. తీసుకొని దీని మీద ఒక గుర్తండి. అది ఏంటి అని అంటే ఇన్ఫినిటీ సింబల్ అండి. ఇన్ఫినిటీ సింబల్ గురించి మీ అందరికీ తెలుసు. అంటే అండి అనంతం అన్నమాట. మన కోరికలకి కానీ అదృష్టానికి కానీ మనకి వచ్చే సంపదకు కానీ అంతం అనేదే ఉండదన్నమాట అండి. అనంతం అన్నమాట. అది మనకి కంటిన్యూస్గా డబ్బులు వస్తూనే ఉంటాయి, అదృష్టం కూడా మనకి వస్తూనే ఉంటుంది. ఎండ్లెస్ అన్నమాట. ఎండ్లెస్ అనే మీనింగ్ అర్థానికి ఈ ఇన్ఫినిటీ సింబల్ని మనం ఉపయోగిస్తూ ఉంటాము. అనంతమైన కోరికలతో, అనంతమైన ఆదాయంతో మనం నిజంగా అదృష్టంతో మనం కలిసి రావాలి అని అంటే కనుక, మన కోరికలు తీరాలి అని అంటే కనుక, సమస్యలు ఎన్నో రకాల సమస్యలండి మనకి కూడా. అలాంటి సమస్యలన్నీ కూడా నిజంగా తీరాలి అని అంటే ఈ నిమ్మకాయ మీద ఇలాగా ఇన్ఫినిటీ సింబల్ని రెడ్ కలర్తో వేసుకోండి ఫ్రెండ్స్ ఒకవైపున. అంటే నిమ్మకాయని మీరు స్ట్రైట్గా పెట్టి రాసినా పర్వాలేదు, లేదంటే ఇలా పడుకోబెట్టి మీరు ఇన్ఫినిటీ సింబల్ వేసినా పర్వాలేదు. ఒకవైపు ఇన్ఫినిటీ సింబల్ వేయండి, రెండో వైపు మీరు ఏం చేస్తారంటే మీ పేరు రాయండి. ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తున్నారో దేనికోసమైనా మీరు చేయొచ్చు, మనీ కోసం చేయొచ్చు, మ్యారేజ్ కోసం చేయొచ్చు, లేదంటే కనుక మీకు ఒక జాబ్ కోసం చేయొచ్చు, లేదంటే సంతానం కోసం చేయొచ్చు. ఎలాంటి సమస్య అయినా సరే మనసులో అనుకోని కోరికలు ఏదైనా సరే మీరు అనుకోవచ్చండి. ఒక మూడు కోరికల వరకు అనుకోవచ్చు. ఎందువల్లంటే మనకి చాలా కోరికలు అనుకున్నా కూడా పర్టికులర్గా మనం దేని మీద ఫోకస్ చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒకటి నుంచి మూడు వరకు కోరికల్ని మనసులో అనుకుంటూ ఒకవైపు ఏమో ఇన్ఫినిటీ సింబల్ని రెడ్ కలర్తో రాయండి, రెండో వైపు ఏమో మీ పేరుని రెడ్ కలర్తో రాసి మీరు మామూలుగా పూజ చేసి పూజ గదిలోకి వెళ్ళి చేసేవాళ్ళైతే కనుక పూజ గదిలో పెట్టండి అమ్మవారి ముందు. లేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారనంటే ఆ నిమ్మకాయని మీరు ఏదైనా సరే షెల్ఫ్లో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. మామూలుగా పూజ గదిలోకి వెళ్ళి పూజ గది ఓపెన్ చేసేసి దీపారాధన చేసే వాళ్ళైతే చేయండి చేయండి. ఈరోజు ఖచ్చితంగా వీలైతే ఖచ్చితంగా దీపారాధన చేసుకొని అప్పుడు ఈ నిమ్మకాయని అక్కడ పెట్టండి. లేదక్క మేము హాస్టల్లో ఉంటున్నాము, మాకు కుదరదు, ఈరోజు జాబ్కి వచ్చామని అనుకున్న వాళ్ళు ఒక నిమ్మకాయని మీరు ఆఫీస్ దగ్గర ఉన్నా కూడా, ఆఫీస్లో ఉన్న వాళ్ళైనా లేదంటే హాస్టల్లో ఉన్న ఉన్న వాళ్ళైనా కూడా ఒక నిమ్మకాయని కొనుక్కొని ఇలాగ ఒక రెడ్ కలర్ పెన్నుతో ఇన్ఫినిటీ సింబల్ని వేయండి. ఆ తర్వాత మీ పేరు రాయండి. రాసేసి ఆ నిమ్మకాయని ఏం చేస్తారనంటే మీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ పర్సులో కానీ లేదంటే పర్సులో హ్యాండ్ బ్యాగ్, మీకు మామూలుగా హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది కదా, అలాగ మీరు క్యారీ చేయగలిగితే నిజంగా ఆదాయం అనేది మీకు అనంతమైన ఆదాయం అండి, అంతం అనేది ఉండదు మీకు రాబడి పెరగడం అనేది. అలాంటి ఒక ఆదాయాన్ని మీరు చూడగలుగుతారు. నిజంగా లక్ అనేది, అదృష్టం అనేది ఎప్పుడూ కూడా మీతోటి వస్తూ ఉంటుంది. అలాగా ఆ నిమ్మకాయని మూడు రోజుల పాటు మీరు హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసినా పర్వాలేదు, లేదంటే మీ బీరువాలో పెట్టినా పర్వాలేదు, మీకు ఇంట్లో ఉంటే ఒక షెల్ఫ్లో పెట్టినా కూడా పర్వాలేదండి. ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మూడు రోజుల తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఆ నిమ్మకాయ కొంచెం కొంచెంగా ఎండిపోవడం అనేది జరుగుతుంది. అలా ఎండిపోతే కనుక నిజంగా ఎండిపోయిన తర్వాత మీరు తీసేసి ఏదైనా సరే చెట్లలో పడేసేయచ్చు. మీరు ఎండిపోయేంత వరకు కూడా మీ దగ్గర ఉంచుకోండి. కొంతమందికి ఏంటి అని అంటే కొంచెం నెగిటివ్ వైబ్రేషన్ ఉంటే కనుక ఆ నిమ్మకాయ కుళ్ళిపోవడం అనేది జరుగుతుందండి. అలా ఎప్పుడైతే ఒక రెండో రోజుకో మూడో రోజుకో కుళ్ళిపోయింది అనుకోండి, తీసేయండి, డిస్పోజ్ చేసేయండి, ఏదైనా చెట్లలో పడేసేయండి. నిజంగా అద్భుతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. కోరిక తీరలేదు అనేవాళ్ళు ఎవ్వరు ఉండరనమాట. ఈ మహాలయ అమావాస్యకి అంత శక్తి ఉంటుందండి. ఒక్కసారి ప్రయత్ని ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.